శ్రీమాత్రియై నమః. పూర్వము సిరిపల్లి అను గ్రామం ఉండేది. అందు సకల శాస్త్ర పరంగతుడు, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదములు వల్లించిన శ్యామశాస్త్రి అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన ప్రతిదినము శిష్యులకు వేదం నేర్పుచూ ఇంటి వద్దనే పార్థివ లింగమునకు శివాభిషేకములనుసరించి నియమ నిష్టలతో భగవంతి ఆరాధనతో ధ్యేయంగా తలచిన తనకున్న దానిలోనే దాన ధర్మములను నిర్వర్తించుచు అతిథి అభ్యాగతులను ఆచరించుచు కాలక్షేపము చేయుచున్నాడు. పర్వదినాలలో క్షీరరామలింగేశ్వరుని దర్శించుచు ఆ గ్రామంలో పూజనీయుడిగా నుండేటివాడు. అందున ఉన్న గృహస్థుడైన ముకుందయ్యకు ఖాళీ సమయములందు పురాణ విషయములను శ్యామశాస్త్రి గారు చెబుతూ ఉండేటివాడు. ఒక్కనాడు ముకుందయ్య గారు తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్నాడు. బొడ్డు వద్ద శగడ వేసి ఎంత కాలమునకు చిత్తకు పోవుచ చేత బాధ కొరవలేక శ్యామశాస్త్రి గారిని పిలిచి, అయ్యా, నేను నా బిరి కురువు వలన చాలా బాధపడుతున్నాను. ఎన్ని మందులు పసులు త్రాగినా తగ్గుటలేదు అని చెప్పగా, ఆరోగ్యానికి సూర్యదేవుని కొలిస్తే కుదుట పడుతుందని నమస్కార ప్రియోభివాను అనుట వలన ఆయనకు నిద్రలేచిన తోడునే నమస్కారం పెట్టి ధ్యానమించుచు అని చెప్పి, మీ జాతకం ఇవ్వండి, పరిశీలించి తదుపరి భవిష్యత్తు కార్యక్రమం చెప్పేదను అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాను. శ్యామశాస్త్రి గారు నాడి గ్రంథములు పరిశోధించగా విషయము తెలుసుకొని ఆ మర్నాడు ముకుందయ్య గారి ఇంటికి వెళ్ళి ఈ విధంగా చెప్పాడు. అయ్యా, మీరు క్రిత జన్మలో పద్మరాగమానులతో కూడిన స్వర్ణ ఖచ్చితమైన వడ్డానము అపహరించిరి. అది పర్వదినాలలో శివునికి అలంకరించేది. దాని కారణంగా కర్మఫలం అనుభవించాలి కాబట్టి ఈ జన్మలో మీకు ఈ విధంగా బాధ కలిగింది. కావున వెంటనే పద్మరాగమణులతో పొదిగిన బంగారు వడ్డానము చేయించి క్షీరారామంలో గల జనార్దన స్వామికి కానుకగా ఇచ్చి అలంకరించిన మీరు రుణ విముక్తులయ్యి బాధ నివారణై పొందగలరు అని చెప్పి శ్యామశాస్త్రి గారు వెళ్ళిపోయాను. అంతటా ముకుందయ్య గారు తనకు ఎంత భాగ్యం ఉంటే మాత్రం ఈ ఏమీ లాభము అనుభవించే యోగము పెట్టి పుట్టలేదేమో, ఎన్నో దేవకార్యాలు చేసెను, తీర్థయాత్రలు సేవించాను. వేదాధ్యయనం చేసిన పండితులను సంవత్సరమునకు ఒక్కసారి ముక్కోటి ఏకాదశి నాడు సత్కరిస్తూ ఉండేవాడను. పేదలకు అన్నదానము, వస్త్రదానము కార్తీక మాసంలో చేస్తున్నాను అని వాపోతూ భార్యతో చెప్పగా, భార్య మాధవి విని, నేను మీతో సమానంగా దైవకార్యాలు చేస్తూ వచ్చాను. నిత్యము తులసీదేవికి పూజ చేస్తూనే గాని ఏమి తీసుకోను. అట్టి మనకు ఈ కష్టం ఎందుకు కలిగిందో అని అంటూ శ్యామశాస్త్రులు వారు చెప్పినట్లుగా చేసి చూద్దామా అని మాధవి గారు పలికారు. ఆయన దివ్య దృష్టి సమన్వితులు అనగానే భర్త ముకుందయ్య ఆ గ్రామము పొలిమేరలో శివయ్య అను పేరుగల కలసాలి ఉన్నాడు. ఒక్కసారి మన ఇంటికి రమ్మని చెప్పు అని తన పరచారకుడు పంపాడు. శివయ్య పూరిగుడిసెలో నివసిస్తేవాడు. పరమ శివభక్తుడు, బంగారు పనిలో నైపుణ్యం గలవాడు. ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లోని వారంతా ఆయన చేతనే బంగారు నగలు చేయించుకుంటూ ఉంటారు. ఈశ్వర ధ్యానంతో ధ్యేయంగా ఈ శివయ్య ఎక్కువ కాలము శివపూజ ధ్యానమునకై వినియోగిస్తూ ఉండేవాడు. పని ఎక్కువగా ఉన్న ఎడల పని చేయు వారిని పెట్టి నగలు, కంకంభరణాలు, కరకంకణాలు, రత్నాల పాపిడి బిందెలు చేయిస్తూ ఉంటున్నారు. అంతలో ముకుందయ్య గారు పంపిన మనిషి వచ్చి తలుపు తట్టాడు. శివయ్య గారు సమాధి నిష్టలో ఉండుట చేత ఎంతసేపటికి తలుపు తీయలేదు. అంతలో రామయ్య అనే బంగారు పని చేయు వారిలో అగ్రగణ్యుడు వచ్చి, కొంతసేపు కూర్చోండి, ఆయన శివపూజ అయితేనే గాని తీయరు అని చెప్పి వెళ్ళగా, పరాచరకుడు ఆ తలుపు రంధ్రంలో నుంచి చూడగా శివయ్య సహస్ర శివలింగాలను మట్టితో చేసుకొని పానపట్టుము మాదిరి తయారైన శివలింగాలకు పంచాక్షరి మంత్రంతో అభిషేకం చేయుట చూసి దిగ్భ్రాంతి చెంది, పగలు 12 గంటలు అయినది, ఇంతవరకు పూజయే అనుకొని అచ్చట యున్న వేదిక మీద కూర్చెనెను. అంతలో కొంతసేపటికి పూజ ముగించుకొని శివయ్య తలుపు తీసేను. ముకుందయ్య పరిచారకుడు లేచి, అయ్యా, తమర్ని ముకుందయ్య గారు ఇంటికి రమ్మని చెప్పాడు. ఆ విషయము మీకు చెప్పి వెళ్దామని వచ్చాను అనగా, శివయ్య అట్లాగే వస్తానని చెప్పు అనగానే ముకుందయ్య పరిచారకుడు అచ్చట నుండి నిష్క్రమించి ముకుందయ్య గారితో చెప్పాను. శివయ్య భోజనానంతరము విశ్రమించి ముకుందయ్య గారి ఇంటికి బయలుదేరాను. ముకుందయ్య గారిని చూసి శివయ్యను లోపలికి ఆహ్వానించి ఉచితాసనం మీద కూర్చోబెట్టెను. కథ కంటిన్యూ అవుతుంది. శ్రీమాత్రే నమః. నమస్తే.